నమస్తే, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం పది ఎకరాలండి. పది ఎకరాలు మొత్తం కూడా మంచి ఎర్ర నేల, ఇదే విధంగా ఉంటుంది ల్యాండ్ మొత్తం కూడా. ఇక ఇదైతే ఇరవై ఐదు అడుగుల గ్రావెల్ రోడ్ అండి. తార్ రోడ్లో నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఇరవై ఐదు అడుగుల మట్టి రోడ్డుకి ఈ ల్యాండ్ ఉంటుంది. పొలం మొత్తం కూడా మంచి ప్లెయిన్ ల్యాండ్. అలాగే నాలుగు వైపులా చక్కటి గెట్లు ఉన్నాయి. ఈ ల్యాండ్ లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే వెళిగండ్ల మండలం, కనిగిరి నియోజకవర్గం, ప్రకాశం జిల్లా, ఏపీలో ఈ ల్యాండ్ ఉంది. ఇక ఒక ఎకరం ధర వచ్చేసి ఎనిమిది లక్షల యాభై వేలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద నంబర్ కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేయండి.